ఇప్పుడు మొన్న నాకు నేను ఒక సీరియల్ కి చేసిన అది కృష్ణ ముకుంద మురారి అని స్టార్ మాలో హిట్ అది తెలుసు పెద్ద హిట్ అయితే దానికి ఏమైంది ఇట్లాగే నాకు ఒక సీరియల్ చేయాలని ఉండే అయితే నాకు ఒక దేవుడు ఇచ్చిన అన్నున్నాడు మీరు ఏం చేశారు నేను ఐ డోట్ నో అబౌట్ దిస్ సో నేను కంపోజ్ చేస్తే ఎస్పీ చరణ్ గారు చాలా బాగా పడారు అది సో ఆయన కూడా ఇట్లాగే వారి అంటే అదే మన బాలుగారు లాగే అడగ్గానే వెంటనే తర్వాత చాలా మంచి పర్సన్ అనమాట చాలా అంటే మంచి మాట్లాడతారు మంచిగా సో అట్లా సాగర్ నారాయణ మంచి లిరిక్స్ రాశారు దానికి ఇంకా ప్రభాకర్ గారు తర్వాత మలేజ్ గారు దాని ప్రొడ్యూసర్స్ అయితే అట్లా అది ఎట్లా వచ్చిందంటే నాకు ఎప్పటి నుంచో సీరియల్ చేయాలని ఉండే అయితే అనుకోకుండా ఒక ఫంక్షన్కి ఒక దేవుడిచ్చిన అన్న ఉన్నాడు అదే పాండు గారు అని ఆయన ఏం చేశారంటే ఆ ఫంక్షన్కి వీళ్ళు వస్తే ఇట్లా మాట్లాడుతూ ఇట్లా సీరియల్ అని అంటే వీళ్ళు సీరియల్ చేస్తారు కదా రెగ్యులర్గాని చెప్పిన చెప్తే వాళ్ళు నన్ను ఆ స్టార్ మాకు అప్పుడు కొత్త చేస్తున్నారు నాకు ఇచ్చిండు ఇయగానే ఆ ఫస్ట్ సీరియల్కి నాకు ఈ బెస్ట్ న్యూస్ డైరెక్టర్ అవార్డు పద్మమోహన్ అవార్డు ఇచ్చారు సో అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది సో జనరల్గా మీరు సాంగ్స్ కంపోజ్ చేయడం మ్యూజిక్ కంపోజ్ చేయడం ఇవన్నీ మాకు తెలిసిన విషయాలే అండ్ మాకు తెలుసు మీరు ఒక మంచి లిరిసిస్ట్ అని కూడా కాకపోతే ఏంటంటే బిగినింగ్ డేస్లో మీరు ఎప్పుడైతే పోయిట్గా మొదలు పెట్టి లిరిసిస్ట్గా కంటిన్యూ అవుదాము అనుకున్న టైంలో మిమ్మల్ని కొంతమంది అవమానించారని అని మాకు తెలిసింది అది నిజమేనా అంటే ఏమైందంటే ఫస్ట్ ఆల్బమ్కి నేనే రాసుకున్నా నేనే రాసుకొని ఒకటి సిరిమల్ ఆయన ఆల్బమ్ చేసినాం వివేకానంద రెడ్డి గారు అని ఆయన ప్రొడ్యూస్ చేస్తే జగన్ అనే ఫ్రెండ్ పరిచయం చేశారు అయితే అది అట్లా ఉండింది రైటింగ్ స్కిల్ అయితే కానీ ఎప్పుడైనా కంపోజ్ చేస్తే ఏంటంటే ఫస్ట్ టూ లైన్స్ అంతవరకే రాసేటోడి కానీ ఇద్దరు ముగ్గురు ఏం చేసినంటే నన్ను ఇట్లాగే నువ్వు ఆఫ్టర్ ఆల్ సింగరు అట్లా అన్న అట్లా అన్నారు ఏదో తొందరలోనో ఎట్లనో అన్నారు మళ్ళీ సారి చెప్పినా అది వేరే విషయం కానీ మొత్తానికి కదా అన్న అన్నందుకు నాకు ఏంటంటే నాకు ఒక పట్టు ఉంటుంది అనమాట ఏదన్నా అంటే ఇట్లా అంటే నేను నేర్చుకోవాలి దాన్ని అని ఇప్పుడు ఆ అన్నోళ్ళు ఏంటంటే వాళ్ళు పాడలేరు అంటే పాపం వాళ్ళకి దేవుడి ఇంకా గొంతు ఇవ్వలేదు కదా సో నాకు ఇచ్చాడు కాబట్టి నేను బ్లెస్డ్ అది వేరే విషయం కానీ నేను రాస్తాను నేను రాస్తే అంటే బయట కాదు నాకు నేను ఏదైనా రాసుకుంటే పేరు తీసేసి వేరే వాళ్ళ పేరు పెట్టినా కూడా సెట్ అవ్వాలి అంటే అంత స్టాండర్డ్స్ ఉండాలి దాంట్లో అట్లా రాస్తే అట్లా రాయలేవు పది రాస్తామా ఇరవై రాస్తామా అని అట్లా రాసుకుంటున్నా అట్లా కొన్ని రాసిన ఇంకా ఫస్ట్ దానికి అది అట్లా ప్రూవ్ అయింది ఏమైందంటే ఒక రెడ్ అలర్ట్ అని సినిమా చేసినప్పుడు ఒక పెద్ద లిరసిస్ట్కి పాట రాయమని ఇచ్చినాం ఇస్తే ఆయన పాపం బిజీ ఉండి అది కుదరలేదు రెడ్ అలర్ట్ మీరే కదా అయితే ఇంకా డైరెక్టర్ గారు ఏమన్నారంటే సార్ ఇట్లా ఉంచారు పరిస్థితి పాపం ఆయనకి పెద్ద సినిమా వాస్తవానికి రెహమాన్ గారిది వచ్చింది ఆయన ఇట్లా సారీ చెప్పిండ్రు ఆయన అంటే మరి ఇట్లా మీరు రాస్తారు కదా రఫ్గా అదే దాన్ని కొద్దిగా ట్రై చేయండి గట్టిగా అని అంటే సో నేను పాట రాసేసిన రాసేసి ప్రస్తుతానికి మాత్రం ఆయన పేరే పెట్టండి ఎందుకంటే ప్రొడ్యూసర్ గారు మళ్ళీ ఫీల్ అవుతారు డబ్బులు కూడా ఇచ్చేసినాం కదా అయితే ఆయన పేరే పెట్టి ఆ టేబుల్ మీద పెట్టిండే ఇక వచ్చిన వాళ్ళందరూ చూసిన వాళ్ళు రావడం దాన్ని చూడడం చూసి అన్న ఎంతైనా ఆ ఎక్స్పీరియన్స్ చూడన్న ఆ పదాలు చూడండి ఎట్లాగో అసలు అంటే ఆ ఎక్స్పీరియన్స్ కనబడుతుంది అంటుండే సో అయిందుకు ఆయన పేరు పెట్టినాం కాబట్టి తర్వాత పేరు తీసేసినాక లాస్ట్ లైన్ ది మనం ఇంకా ఆడియోకి వచ్చేసరికి నా పేరు పెట్టిండ్రు అప్పుడు ప్రొడ్యూసర్ గారు కూడా అడిగినారు ఏంటి మరి ఆయన పేరు ఉండాలి కదా రవివరం పేరు అని అంటే ఇది రాసింది రవివర్మ సార్ ఏమైంది అంటే ఆ టైంలో ఇట్లా జరిగింది అప్పుడు చెప్పిండు సో అట్లా ఫస్ట్ పార్ట్కే ప్రూవ్ అయింది సో ఇంకా నేను ఏంటంటే నాకు కాన్ఫిడెన్స్ ఇక నేను రాసిన పది రాస్తానా ఇరవై రాస్తానా అది నా కోసమే అంటే నా కంపోజిషన్స్ కానీ నేను రాస్తే ఇట్లా ఉండాలని అట్లా కానీ మిమ్మల్ని ఎవరైతే నీకు రాయడం రాదు అన్న పర్సన్ తో రాయడం రాదు అనిలే నువ్వు ఆఫ్టర్ ఆల్ అన్నారు ఆఫ్టర్ ఆల్ సింగర్ అన్నారు ఆఫ్టర్ ఆల్ సింగర్ బట్ ఏదైనా మిమ్మల్ని అవమానించారు బట్ అట్ ది సేమ్ టైం మీరు వన్స్ మ్యూజిక్ కంపోజర్ అయిన తర్వాత అదే పర్సన్ తో రాయించారంట అయితే అది అది ఇవన్నీ ఏంటంటే అంటే రాయించినప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంటి మరి అదే ఉంటది కదా ఇప్పుడు అయ్యో తమ్ముని ఆ రోజు అట్లా అన్న అని కూడా వాళ్ళకి అనిపించుంటది ఇక్కడ ఎందుకంటే ఈ ఇది కూడా రాజకీయం లాంటి ఫీల్డే ఉంటది ఏది మామూలుగా ఆర్టిస్టిక్ ఫీల్డ్ కూడా ఏం పర్మనెంట్ శత్రుత్వాలు పర్మనెంట్ ఫ్రెండ్షిప్లు ఏమి ఉండవు మళ్ళీ మర్చిపోతాము పైగా ఆర్టిస్ట్ లకు అస్సలు ఉండవు ఇంకా రాజకీయాలు అన్నా ఏంటంటే కొద్దిగా బాగా వేడి వేడిగా తిట్టుకుంటారు లేకపోతే అట్లా ఇక్కడ తిట్టుకోవడాలు అట్లాంటివన్న ఉండవు చూపిస్తే గిట్లే ఆర్ట్ తోనే చూపియాలి మళ్ళా అనేది నా ఫీలింగ్ కూడా ఇప్పుడు నన్ను కూడా అందుకే ఎవరైనా ఏమైనా తిట్టినా ఏంటంటే ఛాలెంజ్ లేను ఏది నన్ను ఇట్లాంటవా అట్లాంటవా నేను అట్లా చేసి చూపిస్తా ఇట్లాంటివి ఏమన్నా ఛాన్స్ వచ్చినప్పుడు అంతే మనం ఆర్ట్ ద్వారానే దాన్ని మళ్ళీ పబ్లిష్ చేయాలి అంటే అదే చూపించాలి అంతే అట్లా నమ్ముతాం కాబట్టి ఆయన కూడా పాపం రిగ్రెట్ ఫీల్ అయ్యిండు తర్వాత మళ్ళీ చాలా సార్లు మాట్లాడుకున్నాము ఇప్పటికీ బర్త్డేకి నేను విష్ చేస్తా నేను ఈ పెద్ద పెద్దోళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు అవమానించడం వల్లే కదా మనకి ఈ రోజు ఆ ఈరోజు అని ఒక సో వాళ్ళకి థ్యాంక్స్ చెప్పాలి ఉల్టా ఇప్పుడు చక్రి గారు కూడా నేను టూ థౌజండ్ టెన్లో ఏమైంది ఒక చిన్న మాట అన్న నన్ను చిన్న మాటే కానీ ఎందుకో నాకేమనిపించిందంటే ఈ ప్రొఫెషన్ వల్ల ఆయన కూడా నన్ను అప్పుడప్పుడు మధ్యలో దూరం పెట్టడం లాంటివి ఇట్లా అనిపించింది అయితే ఇన్ని అవకాశాలు ఇచ్చి నన్ను ఇంత పెంచి పోషించినట్టుగా చేసిన ఒక మిత్రుణ్ణి ఈ ప్రొఫెషన్ అడుగుపెట్టుకొని ఎందుకు కోల్పోవాలి మనము అని చెప్పేసి ఏం చేసిన నాకు ఐడియా వచ్చి పోయినా నేను ఆఫీస్కి పోయి చక్రి గారు అన్న చక్రి గారేంది కొత్తగా అది అన్నాడు ఒకసారి ఇట్లా అంటే గారు అనుకున్నాను నన్ను చక్రియాను ఆయన అన్నాడు అన్న తర్వాత పేరుతోనే వెలుసుకునే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అట్లా ఉండే అయితే సో ఇంత మంచి ఫ్రెండ్ నేను ఎందుకు కోల్పోవాలి పైగా మనకి ఇన్ని పాటలు ఇచ్చి ఇంత మంచి మంచి పాటలు ఇచ్చి మనల్ని అయితే చాలా ఎంకరేజ్ చేసిండు ఇప్పుడు చేయకపోవచ్చు నో ప్రాబ్లం కానీ ఫ్రెండ్షిప్ పోగొట్టుకోదని పోయి ఇప్పటి నుంచి నేను మీ దగ్గర పాడను వద్దుగా మనకి ఈ ప్రొఫెషనల్ రిలేషన్షిప్ వద్దు మనం ఫ్రెండ్స్కి ఉందాం అంతే అప్పుడు ఏ లెల్లు ఉండదు అంటే ఇక ఇట్లా ఏ లేదు ఇచ్చి ఉండు ఏముండదు ఉట్టి మంచి ఫ్రెండ్స్ ఉంటాం అని చెప్పేసి పోయి చెప్తే నేనేమి అట్లా అనుకోలేదు దాన్ని ఎప్పుడో మరి అయినా కూడా వద్దా బా మనం మంచి ఫ్రెండ్స్ ఉంది అంటే కూడా ఉండొద్దా పాడితేనే ఫ్రెండ్గా అని అట్లా ఆ టూ థౌసండ్ టెన్ నుంచి ఆయన చనిపోయే వరకు నేను ఆయన దగ్గర ఒక్క పాట కూడా పాడలే కానీ మంచి ఫ్రెండ్స్ ఉన్నాము ఏమైనా రా అంటుండే ఇట్లా మంచిగా కూర్చుంటుండే మాట్లాడుకుంటుండే అట్లా అంత కానీ చక్రీగారు సడన్గా అలా అయ్యారు కదా అప్పుడు మీ అంటే మీకే తెలుసా ముందే ఆయన హెల్త్ అంతా అప్సెట్లో ఉన్నారు అని చెప్పేసి అంత ఉందని తెలియదు ఎందుకంటే ఈజ్ హ్యాపీ పర్సన్ ఎప్పుడు కూడా నవ్వడం నవ్విస్తూ అట్లా ఆయన ఈ దేనికి చాలామందికి హెల్ప్ చాలామందికి హెల్ప్ చేశారు చాలా మందికి హెల్ప్ చేశారు సో వర్రీ కావడం ఉండదు ఎప్పుడు ఫ్రెండ్స్ ఇట్లా కదా ఆయనకి ఇట్లా అవుతుందని ఎవరు అనుకోలేదు కానీ ఏమైందంటే ఆయన మంచి ఫుడ్ అందరూ ఏమనుకుంటారు అంటే ఆయన ఏదో డ్రింక్ అని అట్లా అనుకుంటారు అది అట్లా కాదు ఆయన బాగా తినడం వల్ల అట్లా లాభ అయిపోయింది అంతే అయితే ఏంటంటే ఇంకా ఆయన ఆయన పోయినప్పుడు అంటే నా ఫీలింగ్ ఏంటంటే ఈ చక్రంలో ఒక పాటు ఉంటుంది జగమంత ఒకరు మిగిలిపోయి వెళ్ళిపోయినట్టుగా ఇట్లా ఉంటది అది అంటే దాన్ని సరిగ్గా లిరిక్ ఇప్పుడు వస్తలేదు తొందర అట్లా అప్పుడు మా ఇద్దరిది ఏదన్నా ఫోటో ఉంటది కదా మా ఇద్దరు చాలా మంచి మంచి ఫోటోస్ అట్లా ఆ ఫోటో ఇట్లా చినిపోయి ఆయన వెళ్ళిపోయి ఇట్లా నేను ఉన్నట్టు అనిపిస్తుంది సో అంత ఫీల్ అయితా నేను ఆయన గుర్తొస్తే కానీ ఇదంతా ఎవరికి తెలియదు అయితే ఇప్పుడు ఏంటంటే నేను ఆయన కి లేకపోతే దాంట్లో వెళ్ళి పాల్గొనకపోతే మర్చిపోయాడు అట్లా నేను ఎవరిని మర్చిపోను ఈవెన్ నాకు తిండి పెట్టిన వాళ్ళని కానీ నాకు ఐశ్వర్యం ఇచ్చిన వాళ్ళకి ఆనందం ఇచ్చిన నా కోసం త్యాగం చేసిన వాళ్ళు నాకు ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళని ఎవరిని మర్చిపో వాళ్ళందరికీ నా గ్రాటిట్యూడ్ నేను వాళ్ళందరికీ నా పాద నమస్కారాన్ని నేను నా ప్రార్థనలో నేను అనుకుంటాను